బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎంసీహెచ్ఆర్డీలో సీఎల్పీ కీలక భేటీ కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి కొన్ని సూచనలు చేశారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవం చేయాలని ఆదేశించారు సీఎం. గ్రామ పంచాయతీల ఎన్నికల్లో అత్యధిక గ్రామాలు ఏకగ్రీవం చేసే బాధ్యత ఎమ్మెల్యే లేదనని స్పష్టం చేశారు. శాసనసభ ఎన్నికల్లో గ్రామాలకు ఇచ్చిన హామీల అమలుకు ముందడుగు వేయాలన్నారు సీఎం. సీసీ రోడ్లు, గుళ్లు, ఇతర నిర్మాణ అనుమతులు, నిధుల మంజూరు సంబంధిత మంత్రులను కలవాలన్నారు. ఇక ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల పదవులు కేటాయించే బాధ్యత ఎమ్మెల్యేలదేనని క్లారిటీ ఇచ్చారు సీఎం. తొంభై శాతానికి పైగా స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం చేశారు. ఎంసీహెచ్ఆర్డీలో సీఎల్పీ కీలక భేటీ కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి కొన్ని సూచనలు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, స్థానిక సంస్థలకు సంబంధించి కొన్ని కీలకమైన సూచనలు చేసినట్లు తెలుస్తుంది సీఎం రేవంత్ రెడ్డి. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎంసీహెచ్ఆర్డీలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో సమావేశం కొనసాగుతుంది. మూడు గంటలుగా సీఎం ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎమ్మెల్సీలకైతే పలు అంశాలపైన వాళ్ళకు కీలకమైనటువంటి సూచనలు అయితే చేస్తున్నారు. ప్రధానంగా కులగణనకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి క్లారిటీతో ఉంది. ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే దిశగా కులగణనకు సంబంధించి ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఇక పార్టీ పరంగా అమలు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అభ్యర్థుల ఎంపిక ఖచ్చితంగా ఎమ్మెల్యేలు చేయాల్సి ఉంటుంది. సో ఇప్పటి నుంచే ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పూర్తిగా క్షేత్రస్థాయిలో దృష్టి సారించి అభ్యర్థుల ఎంపిక కావచ్చు, అదేవిధంగా పార్టీ బలోపేతం ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే దిశగా ఎలా ముందుకు వెళ్ళాలి అన్న అంశాలను చాలా క్లారిటీగా సీఎం ఎమ్మెల్యేలకు వివరించినట్టు తెలుస్తుంది. ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ఆయన ప్రభుత్వం అమలు చేయబోతున్నటువంటి అంశాలకు సంబంధించి ఒక బ్రీఫ్ అయితే చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎక్కువగా ఆ గ్రామాలకు సంబంధించి సర్పంచ్లను ఏకగ్రీవం చేసుకునే దిశగా ఎమ్మెల్యేలు అయితే ప్రయత్నం చేయాలి. ఆ దిశగా పార్టీని బలోపేతం చేయడంతో పాటు ఇక రానున్న రోజుల్లో ఖచ్చితంగా మరోసారి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా కృషి చేయాలి అని చెప్పేసి కూడా సీఎం చెప్పినట్టు తెలుస్తుంది. గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయిలో పార్టీ క్యాడర్ కావచ్చు, పార్టీ స్ట్రెంగ్త్ ఉంటేనే అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ఈ ఎన్నికలు చాలా కీలకం కానున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వీటన్నిటిని కూడా సీఎం కూలంకుషంగా వివరించినట్టు తెలుస్తుంది. ఇంకా ఈ సమావేశం మరో అరగంట పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక సమావేశం ముగిసిన తర్వాత సీఎం ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఈ రాత్రికి ఆయన ఢిల్లీ చేరుకొని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలను కూడా కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి ఫిబ్రవరి మొదటి వారంలో రాహుల్ టూర్ ఉంటుంది అని చెప్పేసి మొదట్లో కాంగ్రెస్ నేతలు చెప్పారు. కానీ దాన్ని వాయిదా వేశారు. ఇక ఎప్పుడు రాహుల్ సభ ఉండబోతుంది అనేది సీఎం ఢిల్లీ టూర్ తర్వాత తెలిసే అవకాశం ఉంది. ప్రధానంగా ఈరోజు ఈ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఈ హాజరైనటువంటి ఈ సిఎల్పి సమావేశానికి ఇతరులను ఎవరిని కూడా హాజరు కానివ్వలేదు పార్టీ నేతలు. పిసిసి అధ్యక్షుడు మల్లికార్జున, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మాత్రం ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇక ఎమ్మెల్యేల మధ్య సఖ్యతకు సంబంధించి కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎమ్మెల్యేలు ఆయా నియో వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి ఏమైనా పనులుంటే ఖచ్చితంగా తనను ఎప్పుడైనా కలవచ్చు అని చెప్పేసి కూడా సీఎం ఎమ్మెల్యేలకైతే చెప్ చెప్పినట్టుగా కూడా సమాచారం ఉంది. ఇక గ్రామ వాళ్ళ ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాలకు సంబంధించి అభివృద్ధి పనులకు సంబంధించి ఇప్పటికే మంత్రులను కలవచ్చు, వాటికి సంబంధించినటువంటి నిధులను కూడా మంజూరు చేయొచ్చు. ఈ ప్రభుత్వం అటువంటి వాటికి అన్నిటి కూడా కట్టుబడి ఉంది. ఎవరు కూడా ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితిలో అటు అంటే గతంలో మాదిరిగా మొన్న ఈ మధ్య చూసాం మనం, కొంతమంది ఎమ్మెల్యేలు ఇటు సమావేశం సమావేశమై ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమావేశమయ్యారు. సమావేశమై వాళ్ళు కొన్ని అంశాలు చర్చించారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో కొంత చర్చ జరిగింది. కానీ అటువంటివి రాబోయే రోజుల్లో ఉండకుండా ఖచ్చితంగా పార్టీ లైన్కి అందరూ కట్టుబడి ఉండే విధంగా దీపాదాస్ మున్షి కూడా ఎమ్మెల్యేలకు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీలకు సూచనలు అయితే చేశారు. ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా ఇటు పీసీసీ దృష్టికి కావచ్చు, లేకపోతే సీఎం దృష్టికి తీసుకెళ్తే ఆ సమస్యల పరిష్కారం కావచ్చు, లేకపోతే అభివృద్ధి నిధులకు సంబంధించి అయితే ఇటు మాట్లాడి వాటికి సంబంధించి కేటాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా దృష్టికి తీసుకురావాలి అనేది అయితే ప్రధానంగా సూచన చేసినట్టు తెలుస్తుంది. ఇంకా మరి ఇక కాసేపట్లోనే ఈ సమావేశం ముగియబోతుంది. ముగిసిన తర్వాత మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. Sunitha.
Right Sunil, thank you.